ఆంధ్రప్రదేశ్లో పార్టీలన్నీ ఒక్కసారి కట్టకట్టుకొని వస్తే గెలిచి చూపిస్తామని, గెలిచి చూపించిన జగన్ కిక్కే వేరుగా ఉంటుందని పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన సూళ్లూరుపేటలో సామాజిక సాధికారత యాత్రలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ బాబులు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాబు, లోకేష్ బాబు అందరూ కలిసి కట్టకట్టుకొని రావాలని, ఆ కిక్కే వేరుగా ఉంటుందని ఆయన తెలిపారు.
ఈ రాష్ట్రంలో అందరూ బాబులు అయిపోయారబ్బా. చంద్రబాబు అంట, కళ్యాణ్ బాబు అంట, లోకేష్ బాబులంట. మీ బాబులందరూ కూడా కట్టకట్టుకొని వచ్చినా కూడా మేము కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. ఒక్కొక్కరిని యుద్ధం చేయటం కూడా కష్టంగా ఉంది మాకు కూడా. కట్టకట్టుకొని ఒకేసారి వచ్చేస్తే 2024లో కట్టకట్టుకొని కొట్టి బంగాళాఖాతంలో మూసేసి మాకు ప్రత్యర్థి లేడు, మాకు ఎదురు లేదు, ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా అని చెప్పి 2024లో ఎందుకు ఆ కాస్త కూస్తో సరే ఎందుకబ్బా ఒకరి నాయకత్వం ఈరోజు రాష్ట్రంలో ఎస్ గర్వంగా ఉంటుంది. అప్పుడప్పుడు కూడా చెప్తుంది, ఈ టైంలో ఎంతమంది మీదెక్కి కొట్టాలనుకుంటున్నప్పుడు గెలిస్తే ఆ కిక్ ఉంటుంది, ఆ కిక్కే వేరు. ఆ కిక్కు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాయి. 2024లో వాళ్ళ దూల తీరుస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, జెండా ఎగరవేస్తామని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.